ఇదిగోండి నేను కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తున్నానండి. దానికోసం నేనైతే ఇదిగోండి లావుగా ఉన్న మిరపకాయలు అయితే తీసుకున్నాను, బజ్జీలు మిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇవి కొత్తిమీర టమాటాలు వేసుకుంటే పచ్చడి అన్నది చాలా బాగుంటుందండి. ఇదిగోండి టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఇదిగోండి నూనె, మనకి పచ్చడి సరిపడంగా ఉప్పు, కొద్దిగా చింతపండు అండి. ఇదిగోండి పచ్చడి కోసం కొద్దిగా నూనె అయితే పోసుకుంటున్నాను. పచ్చిమిర్చి టమాటాలు అయితే వేసేసుకోవాలి. ఇవైతే చక్కగా మగ్గిపోవాలండి, వేగిపోవాలి. కెమెరా
కాదు,
కెమెరా ఎలాగొచ్చిందంట.
అడ్డంగా వచ్చింది వీడియో.
టమాటాలు చక్కగా మెత్తగా గ్రేవీ అయిపోయినాయి.
బండ పచ్చిమిరకాయలు పచ్చడి బాగానే ఉంటుందా?
కొత్తిమీర టమాటా
రొంపట్టేస్తున్నా అనుకుంటే గొంతుకంత నొప్పిగా ఉందా?
ఇలా చూపించు.
కొత్తిమీర కొత్తిమీర మొత్తం వేసేసావా?
నాలుగు కట్టలు.
ఏంటి ఇక్కడ కట్ట యాభై రూపాయలు చెప్తున్నారు. ఇక్కడ కోయిలగూడెం వెళ్తే కట్ట పది నాలుగు కట్టలు యాభై రూపాయలకి ఇచ్చాడు కోయిలగూడెం.
ఊరిని మరి ఇంకో నాలుగు తేవాల్సింది.
డైలీ ఉంటే తెచ్చుకోవచ్చు.
నాలుగు కట్టలు ఇరవై రూపాయలా? ఇక్కడ కట్ట ఇరవై రూపాయలు.
కట్ట యాభై రూపాయలు చెప్పాడు ఇక్కడ.
రెండు రెండు కట్టలు ఇరవై అనుకుంటా.
మరి
రెండు కట్టలు ఇరవై అక్కడ చిన్న అయ్యాయి.
కోయిలగూడెం నాలుగు కట్టలు యాభై రూపాయలకి ఇచ్చాడు.
ఊరిని అటువంటప్పుడు ఎక్కువ తెచ్చేయాలి.
ఎక్కువ తెచ్చి కాగొద్దా మన దగ్గర?
ఆగుతుంది బాక్స్లో బాక్స్లో పెట్టుకుంటే.
పచ్చడమ్మా.
అవునమ్మా.
కొత్తిమీర పచ్చడి ఒకసారి నేను పండు మిరపకాయల పచ్చడి చేసి వేసేయచ్చు కదా, వీళ్ళ దగ్గర ఉంటే పండు మిరపకాయలు
నిలవ పచ్చడా?
కొండల దగ్గర
నిలవ పచ్చడి పండు మిరగాయలతో ఏముంది, ఎండు మిరగాయలతో కూడా వేసుకోవచ్చు.
కొద్దింత అల్లం వేసి పండు మిరపకాయలు వేసి మంచిగా చేస్తే
అమ్మ బాగోట్లేదు.
అల్లం వేసుకోవచ్చు కానీ బెల్లం వేసుకోకూడదు. బెల్లం వేసుకుంటే తీయగా ఉంటాయి పచ్చళ్ళు.
బెల్లం వద్ద చిరాకు బెల్లం మీద.
అలా మగ్గిపోద్ది. ఆగు, చింతపండు కూడా వేసేస్తే మగ్గిపోతాయి.
వెల్లుల్లిపాయ జీలకర్ర వేయలేదా?
వేస్తా కొంత మగ్గాక అప్పుడు వేస్తాం. మంచి ఇదిగోండి కొత్తిమీర టమాటాలు చక్కగా మగ్గిపోయింది చూసారండి. కొత్తిమీర కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం అయితే వెల్లుల్లిపాయలు, జీలకర్ర వంద గ్రాములు యాభై రూపాయలు అంట.
నువ్వు
ఇదిగో వంద గ్రాములు ఇది వచ్చింది.
జీలకర్ర చాలా రేటు ఎక్కువ,
కొద్ది జీలకర్ర
నలభై రూపాయలు పది రూపాయలు తెంగేస్తున్నారు. అదే పది రూపాయలు చేసేస్తున్నారు. అంటే పేదవాడు చూసేటప్పటికి ఎవరికైనా ఎక్కువ వేస్తారు అనుకుంటాడు.
అంతే. అలా ఒక నిమిషం అయితే మనకి వెల్లుల్లిపాయలు కూడా ఉడుకుతాయండి. దించేసుకోవడమే. దించేసుకుని పచ్చడి అయితే పెట్టే పట్టే పట్టుకోవడమే. టిక్కు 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 తెల్ల స్మెల్ భలే వస్తుంది కొత్తిమీర. బా కుక్క ఇట్రాలు కడుతుందా బాగా.
ఎవరు మాట్లాడేది? మాట్లాడేది నేనే మా హలో.
బ్యాగ్ కట్టేసుకున్న సైకిల్కి రండి. బాయ్ బాయ్, జాగ్రత్త. ఎటు వెళ్తున్నారా? బంతి చెట్టు బంతిపూలు కోసేస్తున్నారు, ఎదగనెత్తలే, ఎంత లావు అవుతాయి బంతిపూలు. జాగ్రత్త, బాయ్.